సాయిరామ్ అండి. ఈరోజు daily vlog morning six A M to afternoon twelve thirty P M వరకు నేను ఏం చేస్తాననేది మీకు వీడియోలో రన్ అవుతూ ఉంటుంది. మనం మామూలుగా ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. ఈరోజు వచ్చేసి ప్రతి భార్య అనుకోని భార్య అయితే ఉండదేమోనండి ఈ విషయంలో. ఏంటంటే ప్రతి భర్త కూడా నువ్వేం చేస్తున్నావు, ఇంట్లో తిని ఖాళీగానే కూర్చోవడమేగా, బయట తెస్తే సంపాదించుకొస్తే తెలుస్తుంది అని అనని భర్త ఉండడేమో, మ్యాక్సిమం పడని భార్య ఉండదేమో.
ఇలా అనుకునే భార్యాభర్తలందరికీ కూడా ఈ వీడియో అంకితం అన్నమాట. అసలు ఎలా అంటారండి, ఏం చేస్తున్నావు నువ్వు ఖాళీనేగా అని? అసలు ఆడవారు లేకుండా ఇంట్లో గడుస్తుందా?
సంపాదించుకొస్తారు, కూరగాయలు తెస్తారు, బియ్యం తెస్తారు, అవే పొయ్యి మీదకి నడుచుకుంటూ వెళ్ళిపోయి అవే ఉడికిపోయి అవే ఫుడ్ తయారైపోతుందా? బట్టలు కూడా అవే వాషింగ్ మిషన్లో వచ్చినాయి కదా, కూర్చుని ఉతుకడం కాదు కదా, వాషింగ్ మిషన్ వచ్చేసింది, స్విచ్ ఆన్ చేసి కూర్చుంటావంటే అవి నడుచుకుంటూ వెళ్ళిపోతాయా? అవే వెళ్ళిపోయి తీగల మీద ఆరేసేసుకుని ఆరిపోయి మడతలు పెట్టుకుని అల్మార్లోకి వెళ్ళిపోతాయా? అవే చేసుకుంటాయండి. ఏం చేస్తున్నావంటే అంతే కదా. ఇప్పుడు ఎంతమంది ఇలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, పాపం బయటికి చెప్పుకునే చెప్పుకోలేక లోపల లోపల మదన పడుతూ బాధపడుతూ ఎంతమంది ఉంటారు. లేడీస్ లేనిదే ఇల్లు గడుస్తుందా అండి చెప్పండి? ఎక్కడ అక్కడ ఉంటాయి. ఒక్కో రోజు లేకపోతే ఇంట్లో వస్తువు ఎక్కడుందో తెలియదు వాళ్ళకి. అన్నీ చేతికి వెనకాలండి బయటికి వెళ్ళే వరకు ఉండి అందించాలి. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఎలా వస్తుంది ఆ మాట వాళ్ళకి? ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నావుగా అంటే కూర్చుంటాము, ఏం చేస్తాం మరి, ఇంట్లో పనంతా ఎవరు చేస్తున్నారు, ఎందుకు అవుతుంది, అవుతుంది అదే అయిపోతుందా చెప్పండి మీరే. ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడం, ఆరేసుకోవడం, మడత పెట్టుకోవడం, గిన్నెలు తోముకోవడం, క్లీన్గా చేసుకోవడం, ఇవన్నీ ఆడవాళ్ళే కదండి చేసేది. ఎలా అవుతుంది అసలు ఆ మాట ఎలా అంటారు? సర్లే పద్దాక ఇలా అంటే బాధపడుతున్నామని చెప్పి ఇవన్నీ చేస్తే ఎవరు చేస్తున్నారు అంటే, చేయవా ఇంకేంటి నువ్వు చేసేది, అది కూడా చేసుకోకపోతే ఇంకేం చేస్తారు అని అంటారు. అది తప్పే, చేసేది చెప్పినా తప్పే, చెప్పకపోయినా తప్పే, అంతేనా? ఏంటోనండి ఈ భర్తలు మారరు మారరు మారరు. ఇవాళ కాకపోతే రేపైనా లేదు ఆప్షన్, మారరు అంతే కదా. ఇంకేం చేస్తాం, తప్పదు. ఈరోజు నా వీడియోలో వచ్చేసి చిన్న క్లిప్ అండి, అదే చిన్న మాట. పిల్లల్ని డైలీ స్కూల్కి రెడీ చేసి పంపించడానికి అన్నీ రెడీ చేశాను. ఇంట్లో నార్మల్గా వర్క్ అంతా అయిపోయింది. పిల్లల్ని లేపేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి స్నాక్స్ బాక్స్లో డ్రెస్ యూనిఫామ్ అన్నీ రెడీ. వీళ్ళకి కూడా అన్నీ రెడీ చేయాలండి బాబోయ్, ఏది సర్దుకోవడం తెలియదు. జామెంట్రీ బాక్సుల్లో ఉండవు, డైలీ చూసుకుని పెట్టాలి. ఇవన్నీ ఎవరు చేస్తారు? మగాళ్ళు ఉండి చేస్తారా? అబ్బే చేయరు. పిల్లల్ని లేపాను, దేవుడు మొహం చూశారు, కూర్చున్నారు. వాళ్ళకి స్నానాలు చేయించి రెడీ చేయించడం, యూనిఫామ్లు వేసుకుంటున్నారు మా పిల్లలు. ఇంకా అన్నీ ఏ టు జెడ్ మనమే కదండి ఇవన్నీ చేసేది. ఇంకా వాళ్ళు ఏమైనా చేస్తారా? ఎంతవరకు లేవరు. మళ్ళీ స్కూల్ టైం అయినప్పుడు చక్కగా పది నిమిషాల ముందు చక్కగా హీటర్ పెట్టి వాటర్ పెట్టి లేవండి టైం అవుతుందని చెప్తే లేచి స్నానం చేసి వీళ్ళని తీసుకెళ్ళి దింపడానికే ఎంత కష్టపడిపోతారో. ఇప్పటి వరకు చేసింది ఎవరు? వాళ్ళు చేశారా? ఇంకా ఏంటి నువ్వు చేసేది అని అడుగుతారు మళ్ళీ పైగా, అవునా?
పిల్లల్ని రెడీ చేయడం, వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడం, వాళ్ళు తినడం, వాళ్ళు తినకపోతే మళ్ళీ ఆల్టర్నేటివ్, అయ్యో తినకుండా వెళ్ళిపోతాడే స్కూల్కి అని చెప్పి ఆల్టర్నేట్ చేసి పెట్టడం, అవన్నీ చేసి చెంది మొత్తం రెడీ చేసి అవన్నీ పెడుతుంటే ఏం నువ్వు చేసావని అడుగుతారు. వాళ్ళకి అసలు వంటింట్లో లైటర్ ఎక్కడుందో తెలియదు, గిన్నె ఎక్కడుందో తెలియదు, దేనిలో అన్నం వండుతామో తెలియదు, ఏమీ తెలియదు. మళ్ళీ ఏంటో అసలు బాబోయ్, వీళ్ళు మారరండి, మారరు. ఈరోజు మా పిల్లలకి మాత్రం నేను టిఫిన్ లేదండి, కొంచెం పెరుగన్నం అయితే పెట్టేశాను. పెరుగన్నంలో ఉల్లిపాయ వేసి పెట్టేశాను. వాళ్ళు చక్కగా వాళ్ళు రెడీ అయిపోయారు. మా పాప కొత్త డ్రెస్ వేసుకుని కొత్త షూస్ వేసిందని ఇల్లంతా కుక్కపిల్ల తిరిగినట్టు తిరుగుతుందండి చక్కగా హ్యాపీగా. వాళ్ళ ఆనందమేమో కానీ అవన్నీ కొనుక్కొచ్చేసరికి మా ఆనందం తీరిపోయింది. పోన్లేండి, చివరికి ఏమొస్తుంది, అన్ని పిల్లల కోసమే కదా మనం ఎన్ని చేసినా అనే ఒక పెద్ద డైలాగ్ అయితే వస్తుంది. స్కూల్కి అయితే పిల్లల్ని తోసేసానండి, పంపించేశాను. ఈవినింగ్ వరకు వాళ్ళతో హెడాక్ ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇంట్లో షూ ర్యాక్ ఒకటి గలి చిందరవందరగా ఉంటే అవన్నీ సర్దాను. బట్టలు ఉతికాను, కానీ పైన వాతావరణంలో దేవుడు ఏంటో కాస్త ఆగ్రహించినట్లున్నాడు. బట్టలు ఆరేలా లేవని చెప్పి ఉతికిన బట్టలు నార్మల్గా ఉతికినవే స్పిన్నర్లో వేసి తీసి పైన అయితే ఆరేయడానికి తీసుకెళ్ళానండి. కొంతలో కొంత ఆరిపోతాయి కదా స్పిన్నర్లో వేస్తే, అలా వేసి తీసుకెళ్ళి పైన అయితే నేను బట్టలు ఆరబెట్టేసేసానండి. ఆ తర్వాత బాబావారికి దండం పెట్టుకుని డైలీ పూజలాగా చేసుకుని దండం పెట్టేసుకుని మేడపైకి బట్టలు వేయడానికి వెళ్ళినప్పుడు నేను చూశానండి, పైన నెట్ ఉంది మాకు. గ్రౌండ్లో పిల్లలు ఆడుకుంటామంటే నెట్ ఇచ్చాము. ఆ నెట్ తీసుకొచ్చి ఎవరిక్కడ పెట్టారో తెలియదు. ఇప్పుడు కనుక వర్షం వచ్చిందంటే ఇప్పుడు దాకా వాతావరణం తేడాగుండి బట్టలు తడిచిపోతాయేమోనని బాధపడేదాన్ని, ఇప్పుడు నెట్ట తడిచిపోతుందేమోనని బాధపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మరి పెట్టాం కదా, చూడలేదా, ఆ మాత్రం ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో అంటారు. అవునా, అందుకే దాన్ని తీసుకొచ్చి తడవకుండా పక్కనైతే పెట్టేశానండి. బట్టలు తడిచినా పర్లేదు, నెట్ట తడవకూడదని అయితే మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుని పక్కకు పెట్టానండి. ఇంకా బట్టలు ఆరేసేసి కిందకైతే వచ్చేసాను. ఇంకా పిల్లలు మా హస్బెండ్ అయితే పెరుగన్నం అండి ఈరోజు టిఫిన్, పిల్లలు తినేశారు. మా హస్బెండ్కి అయితే పెరుగన్నం అలా ఉంచేసాను. నేను మాత్రం ఒక్కదానికి ఏం వేసుకుంటానులే అని చెప్పేసి పిల్లల స్నాక్స్ బ్రెడ్ ముక్కలు ఇవి బాగుంటాయండి. మా డాడీ చిన్నప్పుడు విజయవాడ వెళ్ళినప్పుడు మాకు తీసుకొచ్చేవాళ్ళు. మా ఊళ్ళో ఉంటాయో లేదో తెలియదు, అప్పుడు తెస్తే తినేదాన్ని. అవి చూస్తే తినాలనిపించి అడిగితే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఈ టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఈ వీడియోలో మా అమ్మ చూసి ఎందుకమ్మా టిఫిన్ వేసుకోవచ్చు కదా ఒక్కదానివైతే ఏమైంది అని అంటది. అది మా హస్బెండ్ అయితే ఏమంటారండి, నువ్వు సేవ్ చేసే పిండిలకి వాటికి నేను ఇల్లు కట్టేస్తానా అని చెప్పని అంటారు. అవునా, అదే వస్తుంది డైలాగ్. అంతే, తిను ఏమైందిలే వేసుకో అని మాత్రం అనరండి. ఏ డైలాగులు వస్తాయి అన్నమాట. తప్పదు, ఏం చేస్తాం, ఏదైనా మనకి రేపొద్దునకు ఉపయోగపడుతుందిలే పిండి పోనీలే అని చెప్పి మనం ఏం చేస్తాం, ఇలా సర్దుకుంటాం. ఇక వంట విషయానికి వచ్చేస్తే రైస్ కడిగి పెట్టేశాను. మా పిల్లలు ఎప్పటి నుంచో పప్పుచారు అని అడుగుతున్నారండి. పప్పుచారు చేద్దామని చెప్పేసి బియ్యం కడిగి పెట్టేసి
పప్పు కూడా స్టవ్ మీద పెట్టేశాను. వంట అనేది అలా కొనసాగుతూ ఉంటుంది. మన టాపిక్లోకి వచ్చేస్తే, ఇంత కష్టపడి వాళ్ళని పంపించిన తర్వాత కూర్చోవడానికి ఏమన్నా ఉంటుందా? లేదు. మళ్ళీ ఇంట్లో పని మామూలే, ఎవరు చేయరు. రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, బాధ వచ్చినా మన పని మనకి తప్పదు. పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. ఫోన్ చేసి ట్యాబ్లెట్ తెమ్మన్నా నేను పనిలో ఉన్నాను, తర్వాత చూద్దాం అంటారు. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసి ఇంట్లో ఉంచాలన్నమాట, తప్పదు. కానీ నేను చెప్పేది అందరి గురించి కాదండి, కొంతమంది ఉంటారు, నేను చూసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తున్నాను. అందరూ అలా ఉంటారని డిసైడ్ చేసేయకూడదు కదా. కాకపోతే ఈ వీడియో చూసినప్పుడు మనం అలా చేస్తున్నామా లేదా, మన వల్ల ఒకళ్ళు బాధపడుతున్నారా అనేది ఆలోచన వస్తే చాలండి, సంతోషం మారినంత ఆనందం అనమాట. వాళ్ళు ఎప్పటికి మారుతారో భగవంతుడికి తెలవాలి. కొన్ని కొన్ని వీడియోస్ కింద చూస్తానండి కమెంట్స్లో, మా హస్బెండ్ చాలా హెల్పింగ్ నేచర్ ఉంటుంది, అర్థం చేసుకుంటారు, బాగా చూసుకుంటారు అని. అలా ఉంటే చాలా హ్యాపీనేనండి అందరికీ కూడా. అలాగే ఉండాలి. ప్రతి భార్య యొక్క కష్టం అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఏం చేస్తున్నావు అనే మాటలో తీసేయకూడదండి. వాళ్ళు పొద్దున్నుంచి ఎంత కష్టపడితే తినడానికి వస్తుందో, తినడానికి తెచ్చేది వాళ్ళే, కానీ తయారు చేయాలి కదా. ఇంట్లో వేసుకోవడానికి బట్టలు కానీ, ఇల్లు శుభ్రం చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, చదివించడం, వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది కలిగినా, హెల్త్ బాగోకపోయినా వాళ్ళని చూసుకోవడం, వీళ్ళని చూసుకోవడం, ఇవన్నీ చేసేది ఎవరండి? లేడీసే. కాబట్టి వాళ్ళ కష్టాన్ని కూడా అర్థం చేసుకోవాలి. నువ్వేం చేస్తున్నావు అనే ఒక్క మాటలో తీసేయకూడదండి. మగవాళ్ళకి ఒకటే పని ఉంటుంది, బజారుకి వెళ్ళి సంపాదించుకురావడం, ఇంట్లో కావాల్సినవి తేవడం ఆ డబ్బులతో, అంతే. ఆడవాళ్ళకి అవి మెయింటైన్ చేసుకోవడం, ఎన్నో ఆలోచనలు ఉంటాయి. పిల్లల గురించి, రాబోయే పరిస్థితుల గురించి ఎక్కువగా ఆలోచించేది మాత్రం ఆడవాళ్ళే అని నా ఉద్దేశం అండి. కాబట్టి ఎవరైనా సరే భార్యల్ని చులకనగా చూడకుండా ఏం చేస్తున్నావు అనేది ఆలోచన అనేది రాకుండా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి భార్య భర్త కూడా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటూ కష్టాన్ని అర్థం చేసుకోవాలి. ఒకరికొకరికి విలువ అనేది ఇచ్చుకుంటూ ఉంటేనే ఆ కుటుంబం అనేది సంతోషంగా ఉంటుంది. వాళ్ళను చూసి ఒకళ్ళకి ఒకళ్ళు గౌరవించుకోవడం చూసి పిల్లలు కూడా ఇంట్లో గౌరవం ఇచ్చే అలవాటుని అలవాటు చేసుకుంటారని చెప్పి మంచి లక్షణాలు, మంచి నడవడికను నేర్చుకుంటారు. భార్య భర్త పిల్లలు అందరూ సంతోషంగా ఒకరికొకరికి విలువ గౌరవం ఇచ్చుకుంటూ ఉంటే ఆ కుటుంబం ఎంతో బాగుంటుంది అని చెప్పి ఈరోజు మన వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ టాపిక్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నన్ను సపోర్ట్ ఇలాగే చేస్తారని చెప్పి కోరుకుంటూ మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.